Hi friends, welcome to my channel. Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మన ఇప్పుడు వీడియోలో చూసి తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్లో చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే నువ్వు ఎక్కడున్నా సరే ఇంటికి వచ్చేసి వస్తారా.
ఇంటికి వచ్చేస్తున్నాను,
తిరిగి వస్తూ వస్తారకి కాల్ చేసిన రిషి రివర్స్ అయినా ఒక్కసారిగా శైలేంద్ర ప్లాన్. ఆనందంలో మహేంద్ర వసుధార, షాక్ లో దేవి అని శైలేంద్ర. మరసలు ఇదంతా కూడా ఎలా జరగబోతుంది? నిజంగానే రిషి తిరిగి వచ్చేస్తున్నాడా? అసలు ఏం జరగబోతుంది కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్ గా అర్థమవుతుంది. అలాగే మా వీడియోని ఇప్పటి వరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుంది ఇప్పుడు చూసి తెలుసుకుందాం. ఇక మహేంద్ర అయితే దేవి అని అడుగుతూ ఉంటాడు, వదిన గారు అసలు వస్తారా ఏమైపోయింది? ఎక్కడికి రాలేదు, ఎక్కడ కూడా కనిపించడం లేదు, ఫోన్ కూడా చేస్తుంటే లిఫ్ట్ చేయడం లేదు. వస్తారా ఏమైపోయిందో మాకు ఎవరికి కూడా తెలియకుండా పోయింది. ఒకవేళ వస్తారకి ఏమన్నా జరిగితే గానీ దాంట్లో మీ హస్తం అలానే మీ కొడుకు హస్తం గనక ఉందని తెలిస్తే మిమ్మల్ని మాత్రం వదిలిపెట్టే ప్రసక్తే లేదు. వసుధారకి ఏమన్నా జరిగినా అలాగే నా కొడుకు ఏమన్నా జరిగినా ఇద్దరికి ఏమన్నా అయినా సరే మిమ్మల్ని మాత్రం వదిలిపెట్టే ప్రసక్తే లేదు. వాళ్ళిద్దరికి చిన్న ఇన్సిడెంట్ జరిగినా సరే ఆ భగవంతుడు కూడా నా చేతిలో నుంచి మీ ఇద్దరిని కాపాడలేడు.
ఎందుకంటే
అన్ని బంధాలు తెగిపోయినోడికి బాధ్యతలు బంధాలు అన్ని విలువలు కూడా తెలియవు, వీటి గురించి అవసరమే ఉండదు. మీ ఇద్దరిని చంపేసి నేను కూడా చచ్చిపోతాను అని చెప్పేసి అంటూ మహేంద్ర అయితే దేవయానికి అయితే వస్తార గురించి వార్నింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇక మహేంద్ర మాటలకి దేవయాని అయితే స్టన్ అయిపోతుంది. నాకేం తెలుసు మహేంద్ర, నువ్వెందుకు నన్ను దుబాయిస్తున్నావు, నా మీద అరుస్తున్నావేంటి అని చెప్పేసి అంటుంది దేవయాని. ఇక మరో పక్క చూసుకుంటే వస్తారా అయితే రిషి కోసం వెళ్తూ ఉంటుంది. వెళ్తూ వెళ్తూ ఆలోచిస్తూ ఉంటుంది, ఏమైపోయారు రిషి సార్, అసలు ఎక్కడికి వెళ్ళిపోయారు? మీ మీద నాకు చాలా దిగులేస్తుంది, మీరు లేకపోయేసరికి నేను ఉండలేకపోతున్నాను, అసలు ఏమైపోయిందా అని చెప్పేసి నేను టెన్షన్ పడిపోతూ ఉన్నాను. మామయ్యకి అసలు ఏం చేయాలో కూడా తెలియడం లేదు. మీరు ఎక్కడున్నా సరే దొరకాలి సార్, తిరిగి వచ్చేసేయండి, మీకోసం ఇక నేను వెయిట్ చేయలేను అని చెప్పేసి అంటూ వస్తారైతే చాలా బాధపడుతూ ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది రిషి గురించి. మరో పక్క చూసుకుంటే వస్తారా అసలు ఎక్కడికి వెళ్ళిపోయిందా అని చెప్పేసి అనుపమ కూడా చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. వెంటనే అనుపమ అయితే మహేంద్రతో, ఏంటి మహేంద్ర అసలేం జరుగుతుంది ఈ ఇంట్లో, ఒకరి తర్వాత ఒకళ్ళు ఇలా మిస్ అయిపోతూ ఉన్నారేంటి? ఇప్పుడు చూస్తే జగతి ఏమో అలా జరిగి చనిపోయింది, ఇప్పుడు చూస్తే సడన్ గా రిషి ఏమో కొన్ని రోజుల నుంచి అసలు కనిపించడం లేదు, కనీసం ఎక్కడికి వెళ్ళాడో కూడా కొంచెం అడ్రస్ కూడా కనీసం ఒక్క క్లూ కూడా మనకు తెలియలేదు. ఇప్పుడు చూస్తే వస్తారా ఉన్నట్టుండి అసలు ఎక్కడికి వెళ్ళింది, వెళ్లే ముందు కనీసం ఫోన్ చేసైనా చెప్పాలి కదా. అలా ఏమీ చెప్పకుండా ఎవరికి ఏమీ తెలియకుండా సడన్ గా ఇలా మాయమైపోతే మనం అసలు ఏమనుకోవాలి, ఎలా టెన్షన్ పడతామని ఒక్కసారైనా ఆలోచించాలి కదా. అసలు ఈ ఇంట్లో ఏం జరుగుతుందో నాకే తెలియడం లేదు. వసుధార కాలేజీకి వస్తాను అని చెప్పేసి అన్నావు, బోర్డ్ మీటింగ్ ఉందని కూడా చెప్పావు, ఏమైపోయింది మహేంద్ర అని చెప్పేసి అనుపమ అనడంతో అవునను కరెక్టే, నువ్వు చెప్పింది కరెక్టే, టైం కల్లా వస్తాను అని చెప్పేసి నాతో కూడా చెప్పింది. సడన్ గా ఉన్నట్టుండి ఎలా మాయమైందో నాకే తెలియడం లేదు. అనుపమ అసలు నా ఇంట్లో ఏం జరుగుతుందో నాకు కూడా తెలియడం లేదు. ఒకసారి చూస్తే నా జగతి నా ప్రాణాలు వదిలేసి వెళ్ళిపోయింది. తర్వాత నా కొడుకు కనిపించడం లేదు. ఇన్ని రోజులైంది కనీసం నా కొడుకు ఎక్కడున్నాడో కూడా నేను కూడా కనిపెట్టలేకపోయాను. ఉన్నట్టుండి నా కోడలు కూడా ఇలా మాయమైపోయింది. అనుపమ అసలు నా ఫ్యామిలీకి ఎందుకు అసలు ఇలా జరుగుతుంది, నా కొడుకు కోడలు కనిపించడం లేదు, ఇక నేను ఏమైపోవాలి, ఎవరి కోసం బ్రతకాలి అని చెప్పేసి మహేంద్ర అయితే చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు అనుపమ దగ్గర.
ఏంటి మహేంద్ర, నువ్వైనా కనీసం ధైర్యంగా ఉండాలి కదా, ఇలా పిచ్చివాడిలాగా మాట్లాడతావేంటి? ఒకవేళ రిషి కోసం వెళ్ళిందేమో, రిషి దగ్గర ఏమన్నా క్లూ దొరికిందేమో, అందుకనే హడావిడిలో ఎవరికి చెప్పుకోకుండా వెళ్ళుండొచ్చు కదా. రేపు ఉదయం వరకు వెయిట్ చేద్దాం మహేంద్ర, వస్తారు ఎక్కడికి వెళ్ళిందో తెలుస్తుంది, ఖచ్చితంగా తిరిగి వచ్చేస్తుంది. ఒకవేళ కనుక రాకపోతే ఇప్పుడు మనం వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇద్దాము, డైరెక్ట్ గా ఈ విషయంలో పోలీసుల రంగంలోకి దింపుదాము, వసుధార రిషి వాళ్ళిద్దరిని కూడా పట్టుకోమని చెప్దాము అని చెప్పేసి అంటుంది అనుపమ అయితే. ఏమో అనుపమ, నాకైతే చాలా భయంగా ఉంది, ఈ లోపల వాళ్ళిద్దరిని ఏమైనా చేసేస్తారేమో అని నాకు చాలా కంగారుగా అనిపిస్తుంది. ఇది మహేంద్ర, నువ్వు అలాంటి ఏమీ టెన్షన్స్ ని మనసులో పెట్టుకోకు, నువ్వు బాధపడవద్దు. ఎండి పదవి కోసం వాళ్ళిద్దరిని అసలు ఏమీ చేయలేరు. ఎండి పదవి వాడి చేతికి వచ్చేంత వరకు రిషి వస్తారని వాళ్ళిద్దరిని కూడా వాడు అసలు ఏమీ చేయలేడు అని చెప్పేసి అంటూ అనుపమ అయితే మహేంద్రకి ధైర్యం చెప్తూ ఉంటుంది. మహేంద్ర మాత్రం తన వాళ్ళు తనకి దూరమైపోయేసరికి తట్టుకోలేనంత బాధలు అయితే కృంగిపోతాడు. బాధపడుతూ ఎమోషనల్ అయిపోతూ ఏడుస్తూ ఉంటాడు. జగతి ఏమో చనిపోయింది, రిషి కనిపించడం లేదు, పైగా వస్తారేమో ఉన్నట్టుండి మాయమైపోయింది. ఆ పరిస్థితి రావడంతో మహేంద్ర అయితే తల్లడిల్లిపోతూ ఉంటాడు. ఈ బాధ నాకు అర్థమవుతుంది మహేంద్ర, కానీ నువ్వు మాత్రం టెన్షన్ పడకు, తప్పకుండా రిషి వస్తారా, ఇద్దరు కూడా తిరిగి వస్తారని నాకు నమ్మకం ఉంది, తప్పకుండా రేపు ఉదయానికల్లా వాళ్ళిద్దరూ నీకు కనిపిస్తారు అని చెప్పేసి అనుపమ అయితే మహేంద్రకైతే ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇక ఈలోగా వస్తారా అయితే రిషి కోసం వెళ్తూ ఉండగా రిషి అయితే బయటపడతాడు. ఇక వెంటనే రిషి అయితే వస్తారాకైతే కాల్ చేయడం జరుగుతుంది. రిషి కాల్ చేయడంతో రిషి కాల్ ని వెంటనే ఒక్కసారిగా వస్తారా లిఫ్ట్ చేసి, సార్ ఎక్కడున్నారు సార్, అసలు ఏమైపోయారు అని చెప్పేసి టెన్షన్ పడిపోతూ చాలా హ్యాపీగా అడుగుతూ ఉంటుంది. ఇక వెంటనే రిషి అయితే వసుధారా నేను వస్తున్నాను, నువ్వు అసలు ఎక్కడున్నావు, అసలు ఎక్కడున్నారు సార్, ఏమైపోయారు, నేను మీ దగ్గరికి బయలుదేరాను అని చెప్పేసి అంటుంది వసుధార. ఇది వస్తారా, నువ్వు ముందు అసలు నా కోసం ఎక్కడికి రావద్దు, నేనే ఇంటికి వెళ్తున్నాను, నువ్వు కూడా ఇంటికి వచ్చేసయ్యి, ఇద్దరం కూడా ఇంటికి వచ్చిన తర్వాత అన్ని మాట్లాడుకుందాము. అసలు నేను ఎక్కడున్నానో నా గురించి ఏమీ తెలియకుండా నా గురించి నువ్వు అసలు ఎలా బయలుదేరావు, నా కోసం ఎలా వస్తున్నావు అని చెప్పేసి అడిగేసి రిషి, సరే నువ్వు అసలు ఎక్కడి వరకు వచ్చావో అక్కడి నుంచి వెనక్కి వచ్చేసే, ఇంటికి వచ్చేసే, నేనే వస్తున్నాను అని చెప్పేసి అంటాడు రిషి అయితే. సరే సార్, మీరే ఫోన్ చేసి చెప్పిన తర్వాత ఇంకెవరు ఫోన్ చేసినా సరే నేను వెళ్ళను సార్, నేను కూడా ఇంటికి వచ్చేస్తున్నాను అని చెప్పేసి కాల్ కట్ చేసి వస్తారైతే బయలుదేరి ఇంటికైతే రావడం జరుగుతుంది. ఇక రిషి అయితే తలకి పెద్ద గాయమై ఇంటికైతే రావడం జరుగుతుంది. రౌడీల నుంచి రిషి అయితే తప్పించుకుంటాడు. తన అన్నయ్య పెద్ద దుర్మార్గుడని రిషి అయితే తన నిజాన్ని తెలుసుకుంటాడు. ఇలా అన్ని నిజాలు కూడా తెలుసుకొని శైలేంద్ర దాడి నుంచి ఇంటికైతే రావడం జరుగుతుంది. ఇక ఈలోపు వస్తారా అయితే రిషిని చూసి చాలా ఎమోషనల్ అయిపోతుంది. సార్ మీరు అసలు ఏమైపోయారు, ఎక్కడికి వెళ్లారు, తలకి గాయాలేంటి, మీరు ఇప్పుడు తిరిగి వచ్చేసారంటే నాకు చాలా సంతోషంగా ఉంది, కోసం నన్ను అసలు ఎవరో కావాలన్నా ట్రాప్ చేశారని నాకు ఇప్పుడు అర్థమయ్యింది, మీరు వాళ్ళ దగ్గర ఉన్నారని నన్ను నమ్మించారు, అంటే ఆ శైలేంద్ర గాడే ఇదంతా చేస్తుంటాడు అని చెప్పేసి అనుకుంటాడు రిషి అయితే. రిషి సార్ తిరిగి వచ్చేసారు అని చెప్పేసి అనుకుంటూ రిషిని చూసి చాలా సంబరపడిపోతూ ఉంటుంది వసుధార. ఇక్కడ రిషి గురించి బాధపడుతూ ఉండగా రిషి అయితే ఇంటికి రావడం జరుగుతుంది. రిషిని చూసిన మహేంద్ర అయితే చాలా ఎమోషనల్ అయిపోతూ గబగబా రిషిని అయితే హగ్ చేసుకుంటాడు. బాగా కన్నీళ్లు పెట్టుకుంటాడు. ఇన్నాళ్ళు అసలు ఎక్కడికి వెళ్ళిపోయావు నాన్న, ఏమైపోయావు అసలు, నీ గురించి అసలు ఎంతలా బాధపడ్డానో తెలుసా, ఎక్కడికి వెళ్ళిపోయావు నాన్న అని చెప్పేసి అంటూ ఉంటాడు మహేంద్ర.
డాడ్ కాసేపు రిలాక్స్ అవ్వండి అని చెప్పేసి అంటాడు. ఇక వెంటనే వస్తారా కూడా, సార్ అసలు ఏమైపోయారు, ఇంతకాలం ఎక్కడికి వెళ్ళిపోయారు, మిమ్మల్ని అసలు ఎవరు తీసుకుని వెళ్ళిపోయారు అని చెప్పేసి వస్తారా అయితే ప్రశ్నల మీద ప్రశ్నలు అయితే రిషిని అడుగుతూ ఉంటుంది. ఏం కంగారు పడుకు వస్తారా, నువ్వేమీ ఆలోచించుకో, నేను తిరిగి వచ్చేసాను కదా, ఇంతకీ అసలు నువ్వెక్కడికి వెళ్తున్నావు అని చెప్పేసి అడుగుతాడు రిషి అయితే. నేను అసలు ఇంకా చోట ఉన్నానని నీకెవరు చెప్పారు అని చెప్పి వస్తారనేది అడుగుతాడు రిషి అయితే. నాకు ఒక లెటర్ వచ్చింది సార్, అలానే మీ చేతికున్న బ్రాస్లెట్ కూడా నాకు పంపించారు, ఇక ఆధారంతో మీరే అని చెప్పేసి నేను గబగబా మీకోసం బయలుదేరాను. పైగా ఎవరికి కూడా చెప్పకుండా రమ్మన్నారు, అందుకనే నేను ఇంట్లో వాళ్ళెవరికి కూడా చెప్పకుండా మీకోసం అని బయలుదేరాను. ఇంతలో నాకు మీరే ఎదురయ్యారు అని చెప్పేసి వస్తారా జరిగింది మొత్తం కూడా రిషికి అయితే వివరిస్తుంది. వెంటనే రిషి అయితే ఇంకెప్పుడు కూడా ఇలాంటి పిచ్చి పనులు చేయమాకు వస్తారా, ఎవరు కాల్ చేసి ఫోన్ చేసి చెప్పినా సరే నువ్వు మాత్రం ఎక్కడికి వెళ్ళొద్దు, ఒకవేళ ఎవరికి చెప్పకుండా నువ్వు అలా వెళ్ళిపోతే జరగరానిది ఏదన్నా జరిగితే ఎవరు బాధ్యులవుతారు, ఒకసారి ఆలోచించాలి కదా అని చెప్పేసి రిషి అనడంతో వెంటనే వస్తారా, అవును సార్ మీరు మాట్లాడింది కరెక్టే, కానీ మీ విషయంలో నేను అసలు అంత దూరం ఆలోచించలేకపోయాను, మీరు అసలు ఏమైపోయారో తెలియక మీకన్నా ఏమన్నా అవుతుందేమో అని చెప్పేసి భయపడి వెంటనే మీకోసం మీ అడ్రస్ తెలియడంతో బయలుదేరాను, మీద ఉన్న ప్రేమే నన్ను ఇలా ముందుకు నడిపిస్తూ వచ్చింది అని చెప్పేసి అంటుంది వస్తారా అయితే. ఇక వెంటనే వస్తారా అయితే చాలా ప్రేమతో రిషిని అయితే హగ్ చేసుకోవడం జరుగుతుంది. ఇక తర్వాత రిషి అయితే అన్ని నిజాలు తెలుసుకుని ఎలాగైనా సరే శైలేంద్ర దేవి అనే పెద్దమ్మకి ఇద్దరికి కూడా బుద్ధి చెప్పాలి, రిషి ఏంటో ముందు ముందు వాళ్ళకు చూపిస్తాను అని చెప్పేసి గట్టిగా నిర్ణయించుకుంటాడు రిషి అయితే. ఇక మరో పక్క చూసుకుంటే రిషి తిరిగి వచ్చేసాడు అన్న నిజం తెలుసుకున్న దేవి అనే శైలేంద్ర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ప్లాన్ చేసి మరి ఎలాగైనా సరే ఈ వస్తారని కూడా అడ్డు తప్పించుకొని ఎండి పదవిని సొంతం చేసుకోవాలి అని చెప్పేసి శైలేంద్ర అయితే గట్టి నిర్ణయం అయితే తీసుకుంటాడు. పగడ్బందీగా ప్లాన్ చేసుకున్న శైలేంద్రకైతే రిషి తిరిగి వచ్చి పెద్ద షాక్ ఇస్తాడు. అలానే రిషి కూడా అన్ని నిజాలు తెలుసుకున్నాడు అని చెప్పేసి అన్న నిజం తెలుసుకున్న దేవి అని శైలేంద్ర కూడా స్టన్ అయిపోతారు. చాలా భయంతో ఉంటారు, ఏం జరుగుతుందో ఏమో తెలియక రిషి ఏం చేస్తాడు అని చెప్పేసి ఇద్దరు కూడా చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. మరి చూద్దాం మరి రాబోయే మన గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్ లో ఏం జరగబోతుంది అనేది. మరి ఎలానే జరగాలని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, అలా కామెంట్లో ఈ సీరియల్ పై మీ అభిప్రాయం తెలియచేయండి. ఛానల్ గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్ లో ఏం జరుగుతుందో ముందుగా తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉండే గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. Thanks for watching this video.